Hi hello welcome to Raw Cookery and vlogs. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే రెసిపీ గోదావరి జిల్లా స్పెషల్ పాకం గారెలు. ఈ పాకం గారెల కోసం ఫస్ట్ మనము మామూలుగా మనం గారెలు అనేవి చేసేసుకోవడం కోసం మినపప్పు మూడు గంటలు నానబెట్టుకుని మెత్తగా రుబ్బుకోవాలి. తర్వాత బాండి పెట్టుకుని మనం గారెలు వేసుకుంటూ ఉండాలి. సో పాకం కోసం అని మనము బెల్లం తీసుకోవాలి. నేను ఈ గ్లాస్ కొలత మీకు చూపిస్తున్నాను. ఒక గ్లాసుడు తురిమిన లేదా ఇలా పీసెస్ కింద చేసుకున్న బెల్లం తీసుకొని దానికి ఒకే గ్లాసుడు అంటే ముక్కలు మునిగేదాకా నీరు పోసుకోవాలి. నాకు కొంచెం ఎక్కువ అనిపించింది, సో ఆ కొంచెం ఎక్కువైన వాటర్ కూడా నేను తీసేసాను. సో ముక్కలు మునిగేదాకా వేసుకుంటే సరిపోతుంది. సో ఇలా ఇది ఒక పక్కన మనం ఇలా తీగ పాకం అనేది పట్టుకోవాలన్నమాట. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, బబుల్స్ ఒక రెండు మూడు సార్లు బబుల్స్ వస్తే మనకి సరిపోతుంది. సో గారెలు అయితే మనం వేడివేడిగా ఇందులోనే వేసుకోవాలి. కాబట్టి నేను ఈ గారెలు వేసేలోపు నేను ఈ పాకం అనేది పట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ చూడండి, మా మదర్ వెంటనే గారెలు వేసిన వెంటనే అందులో డిప్ చేసేస్తున్నారు. ఏ మాత్రం లేట్ చేసినా కూడా ఈ గారెలు అనేవి ఆ పాకం పీల్చుకోవు. కాబట్టి వేసిన వెంటనే వేడివేడిగానే ఇందులో వేసుకోవాలి. అండ్ కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. పాకం మరిగాక అందులో యాలకుల పొడి వేసుకోవాలి. సో ఇవండి పాకం గారెలు. మనం రెగ్యులర్గా ఇంట్లో గారెలు వేసుకుంటూనే ఉంటాం కదా, మరి ఈ రెసిపీ ఒక్కసారి ట్రై చేయండి. ఎందుకు ట్రై చేయాలి అంటారా? ఎందుకంటే this is better than gulab jamuns, better than so called puddings, better than మన బేకరీ డోనట్స్. మరి ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్స్లో చెప్పండి. Please share and subscribe.